హాయ్ అండి, సింపుల్గా ఫుల్ ఫిష్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందు ఒక చేప తీసుకొని దాన్ని నీట్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన చేపని వీడియోలో చూపించిన విధంగా అలా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చేపని పక్కన పెట్టుకొని అదే ప్లేట్లో హాఫ్ స్పూన్ పసుపు, సరిపడినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, కారం one spoon, garam masala powder half spoon వేయాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని మసాలాలో కొంచెం ఆయిల్ అనేది వేసి బాగా కలుపుకొని చేపకి బాగా పట్టే విధంగా రెండు వైపులా బాగా పట్టే విధంగా చేపకి మసాలా పెట్టుకోవాలి. పెట్టుకున్న చేపని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయట ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. మరొక వైపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేసిన తర్వాత ముందుగా ఏదైతే చేపను పక్కన పెట్టుకున్నామో ఆ చేపని ప్యాన్ ప్యాన్లో వేయాలి. వేసి కొంచెం కొంచెం నూనె వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే చేప బాగా ఫ్రై అవుతుంది. అలా చేపను రెండు విధాలుగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా గార్నిష్ చేసుకున్న ప్లేట్లోని సర్వ్ చేసుకుంటే మన వేడివేడి ఫుల్ ఫిష్ ఫ్రై రెడీ.